పాటుపడిన అన్నగారి ఎన్టీఆర్ గారి వర్ధంతి రోజున ఇది మా స్వగ్రామంలో నేను ఇవాళ ఆ, వర్ధంతి ప్లస్ ర- రైతు కోసం ప్రోగ్రామ్ని రెండింటిని కండక్ట్ చేయడానికి నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే నేను రైతు బిడ్డగా జన్మించాను. అమెరికా వెళ్ళి తానాలో ఇలా తానాలో సెటిల్ అయ్యాము. తానాలో ప్రోగ్రామ్స్ వేరే ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నాము. ఇవాళ ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడానికి అన్ని విధాలుగా అన్ని రకాలుగా కలిసి వచ్చిందండి. ఆ రైతులకి పవర్ స్ప్రేయర్లు, టార్పాలిన్లు, ఆ, పంటను కాపాడుకోవడానికి వర్షం నుంచి టార్పాలిన్లు అవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగిందండి. అన్నగారి వ- ముందుగా అన్నగారి వర్ధంతి సందర్భంగా నివాళులు అర్పించి ప్రోగ్రామ్ జరిపించామండి. Thank you.
వచ్చిందన్న బాగా.
ఇవాళ మా స్వగ్రామం గోకరాజుపల్లి గ్రామంలో ఆ, తానా రైతు కోసం ప్రోగ్రామ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇవాళ రైతు శ్రేయస్సు కోసం పాటుపడిన అన్నగారి ఎన్టీఆర్ గారి వర్ధంతి రోజున.